దేశంలో శాస్త్ర సాంకేతిక విప్లవం సహా గ్రామ స్వరాజ్యానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. హైదరాబాద్ సచివాలయం ఎదుట దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. బీఆర్ఎస్ అగ్రనాయకత్వం లక్ష్యంగా ముఖ్యమంత్రి మరోసారి ఘాటు విమర్శలు చేశారు.
రాజీవ్ విగ్రహ ఏర్పాటుపై మాట్లాడేవారు పదేళ్లు పదవిలో ఉండి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్ సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీతక్క, కొండా సురేఖ, రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు హాజరయ్యారు.
ఆడబిడ్డలకు మహిళా రిజర్వేషన్ ను తీసుకొచ్చిన మహిళా పక్షపాతి రాజీవ్ గాంధీ. స్థానిక సంస్థలల్లా రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన మహిళా రిజర్వేషనే ఇవాళ ఈ ఆడబిడ్డలందరూ కూడా ఈడ కుర్చీలలో కూర్చొని రాజ్యాధికారంలో భాగస్వాములైనరు. ఆడబిడ్డలకు రాజ్యాధికారం ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని గుర్తు చేయదలుచుకున్నా. వాళ్ళకెందుకు గుర్తుంటది? ఐదేళ్లు ప్రభుత్వంలో ఒక మహిళకు మంత్రి కూడా ఇవ్వలేదు. ఈ దేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి నడిపించాలి అంటే కంప్యూటర్ యుగం రావాలి అని ఇవాళ మనం వాడుతున్న సెల్ ఫోన్లు కానీ కంప్యూటర్లు కానీ ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు కాదా అని నేను అడుగుతున్నా. ఒక కంప్యూటరు, ఒక ట్విట్టర్ అకౌంటు, ఒక IT మంత్రి అయినవు, లేకపోతే IT శాఖనే ఉండేది కాదు. అధికారం పోయినా మదము దిగలేదు. రాష్ట్రాన్ని దోసుక తిని పదవులన్నీ పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా? మీ ఫామ్ హౌజులలో జిల్లేళ్ళు మొలిపిస్తా. ఇవాళ చెప్తున్న రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ, మీ ఫామ్ హౌజులలో జిల్లేళ్ళు మొలవాలి. ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట. తెలంగాణ పెట్టడానికి పదేళ్ళు పడతాదే. వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు, ప్రగతి భవన్ పేరు మీద గడీని నిర్మించుకున్నావు. ఇవాళ తెలంగాణ తల్లి పెట్టడానికి పదేళ్ళు సరిపోలేదా?
గాంధీ కుటుంబం గురించి కేసీఆర్ కుటుంబానికి తెలుసా అని ప్రశ్నించిన రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. పదవీ త్యాగం అంటే సోనియా, రాహుల్ గాంధీదేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దన్నమా? దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి విగ్రహము సముచితం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మనం పెట్టిన విగ్రహాన్ని అవహేళన చేసి తొలగిస్తామంటురు. రాండి, ఎప్పుడు వస్తారో తారీఖు చెప్పండి బిడ్డ. రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తారంట, ఎవడొస్తాడో నేను చూస్తా. సచివాలయం వెలుపల కాదు, రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయే, ఆ గుండెకాయ గుండెల్లో ఉండాలని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిది నాడు సచివాలయం లోపల పెట్టే బాధ్యత, జిమ్మెదారి.
తెలంగాణ ఇచ్చింది మేము, తెలంగాణను కాపాడేది మేము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని నెలకొల్పేది మేము. ఇంకా షాక్లో నుంచి తేలుకోలే. రెగ్యులర్గా ఆయనకు షాక్ ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి ఫామ్ హౌస్లో. ఎందుకంటే అతనికి వాస్తవం అర్థం కావట్లేదు. అధికారం పోయింది, ప్రజాపాలన వచ్చింది, గడీలు బద్దలైపోయినాయి, ఇవాళ వాళ్ళ బతుకులు దివాలా తీసినాయి అన్న సంగతి ఆయనకు అర్థం కావడానికి కొంత సమయం పడుతుంది.
దేశం కోసం ప్రాణాలర్పించిన రాజీవ్ గాంధీ కుటుంబం గురించి మాట్లాడే అర్హత కేసీఆర్ కుటుంబానికి లేదని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు.
ఇక్కడ విగ్రహం మా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి పెడితే ఇవాళ పనికిరాని వాళ్ళు తెలంగాణ కోసం దొంగ నాటకాలు వేసి రాజీవ్ గాంధీ విగ్రహం ఎలా పెడతారు, రేపు మా గవర్నమెంట్ వస్తుంది, వచ్చినాక చూసుకుంటా అన్నాడు. రాజీవ్ గాంధీ గురించి మాట్లాడి త్యాగాల కుటుంబం గురించి మాట్లాడే మీ దోపిడి కుటుంబానికి ఆ అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆ కుటుంబం దేశం కోసం ప్రాణాలు అర్పించింది. ఇవాళ బాధ అనిపిస్తున్నది ఆ కుటుంబం గురించి మాట్లాడుతుంటే. ఇవాళ మా నాయకుడి మీద మాట్లాడిన మాటలకు కేటీఆర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని, తెలంగాణ తల్లి విగ్రహం ఆలయం జ్ఞాపకం రాలే. డిసెంబర్ తొమ్మిది రోజు ఇదే సెక్రటరియట్లో ఆవిష్కరించుకోబోతున్నాం.
సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలనే ఆలోచనే గొప్పదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. రాజీవ్ గాంధీ నేటి తరం నాయకులకు స్ఫూర్తి అని కితాబిచ్చారు.
గ్రామ స్వరాజ్యం అంటే ఏంటో చూపించినట్టు ఘనత రాజీవ్ గాంధీ గారిది. నేరుగా గ్రామ పంచాయతీలకి నిధులు పోవాలని గ్రామాలకు పంపించినట్టు గణనీయుడు రాజీవ్ గాంధీ గారు. ఆనాడు శామ్ పిట్రోడా గారు అమెరికాలో టెలికాం డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉంటే అక్కడ ఆయనకు వస్తున్న శాలరీ కన్నా ఎక్కువ శాలరీ ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టెలికాంకి అడ్వైజర్గా పెట్టుకున్న సందర్భం. ఇలా మనం వాడుతున్న సెల్ ఫోన్లు తొంభై ఆరు తొంభై ఐదులో వచ్చాయి. ఆహా మహానుభావుడు మాలాంటి ఎంతోమంది యువకులకి రాజకీయంగా దశ దిశ చూపించినటువంటి సందర్భం. సెక్రటేరియట్ ముందున్నట్టు రాజీవ్ గాంధీ గారు అనునిత్యం మీరు సెక్రటేరియట్లో ఉంటే మీకు దశ దిశ నిర్ధారణ చేసిన పరిస్థితుల్లో అలాంటి విగ్రహం అలాంటి స్థానంలో పెట్టినందుకు మీరు అభినందనలు అనే మాట కూడా నేను సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
డిసెంబర్ తొమ్మిది వరకు సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని రాజీవ్ విగ్రహ ఆవిష్కరణ వేదికపైనే మంత్రి కోమటిరెడ్డిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు.